స్తుతిస్తాను, ఆయన ఘనపరుస్తాను. నా ప్రాణమా యెహోవాను ఎంతకాలము ఆయన నాకు ఇచ్చిన రక్షణ, ఆయన నన్ను రక్షించుకున్నారు. గొప్ప బాధ్యత ఆయన జీవం నాకు ఇచ్చారు, నన్ను కుటుంబీకునిగా చేశారు, ఈ లోకంలో నాకు అవసరం ఇచ్చారు, భార్యని ఇచ్చినారు, బిడ్డలు ఇచ్చినారు. ప్రియసోదరా, ఎంత గొప్ప బాధ్యత. కనుక మన వంతులు మనము ఆయన స్తుతించాలి, ఆయన చెప్పినవి సాక్ష్యం ఇవ్వాలి. ఇది మటుకు వాస్తవము. ఎక్కడ ఇవ్వాలి? ఏదో ప్రార్థన పెట్టుకుని కాదు. మనం ఎక్కడ తిరుగుతున్నా, ఏం చేస్తున్నా, నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఏం చేయాలా? ఏం చేయాలా? నేను పలానా పలానా అయితే నన్ను ఈ దినాన్ని ఎంత దీవించాడు, మమ్మల్ని తీసుకొచ్చి ఉన్నతమైన మెట్లు పెట్టాడు. మా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు, మిమ్మల్ని విడిచిపెట్టరు. రండి మా దేవుని చూడండి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. మన నోటి నుండి దేవునికి సాక్షులుగా ఉండి ఆయన చేసిన కార్యములు అనేకులు చెప్పి అనేకులు దేవుని యొద్దకు తీసుకురావాలని దేవుని యొక్క ఉద్దేశం. అది బైబిల్లో ఉన్నది. ఒక అన్యుడు గర్వించి గడ్డి మేసిన వాడు దేవుని నామమును ఉచ్చరిస్తూ ఆయన చేసే కార్యములు ఏం చెబుతున్నారు సోషల్ దానియేలు గ్రంథంలో మీరు ఒకసారి చూడండి. నేను బోధించలేదు, నిలబడలేదు. నేను దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వాక్యం చదవండి.
మహోన్నతుడగు దేవుడు
మహోన్నతుడగు దేవుడు
నా యెడల చేసిన అద్భుతములను, సూచక క్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనసు కలిగెను.
దేవు మహోన్నతుడగు దేవుడు నా యెడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను.
సూచక క్రియలు ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది.
ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వతము రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన ప్రేమామయుడు. ఎన్నికలేని నన్ను ఆయన ప్రేమించి దరిద్రుల నుండి విడిపించి అనేకులకు నేను దీవెనకరంగా ఉండలాగున్న దేవుడు నన్ను ఇలాగ రాజు చేసిన. ఒకప్పుడు నేను గర్విష్ఠుడను. గర్వంతో దేవుడు దాసుల ద్వారా చేసిన వినకుండా గర్వించి ఇది నా బలము కాదా అని అనుకున్నాను. పశువుల వలె గడ్డి మేసాను. అయితే దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. నా మన్ నాకు మనసు ఇచ్చినాడు. నేను ఆయన స్తుతిస్తాను. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగంలో సమస్తమా ఆయన చేసిన ఉపకారములు దేన్ని మన జీవితంలో దేవుడు చేసిన కార్యం బట్టి నా దేవుని ఆస్తులు గొప్పవి. దేవుని ఆస్తుల ప్రకారం నేను కూడా ఆయన సేవకుడుగా యవనస్తులైన బిడ్డలు దేవునికి సాక్షులుగా బ్రతకాలి. సాక్షులుగా బ్రతుకుతూ ఉంటే, ఆయన గురించి చెబుతూ ఉంటే, ఆయన దాసించినవన్నీ వారికి ఇస్తారు. ఎందుకంటే ఆయనకు అంతకంటే గొప్ప సంతోషం లేదు. తన బిడ్డలు సత్యమును అనుసరించి నడుచుకుంటున్న అన్నిటికంటే సత్యవంతుడా దేవుడు చేసిన కార్యములు ఇతరులతో చెబుతున్నారంటే అందుకంటే సంతోషం లేదు ఆయనకి. అదే ఆయన సంతోషం. అందుకే ఆయన కార్యం చేసినాడు. ఎప్పుడైతే మనం ఆయన సేవిస్తూ ఆయనకు సాక్షులుగా ఉంటామో దేవుడు మనల్ని అన్ని విషయాలు దీవిస్తాడు. ఏ కొరత ఉండదు ఆ గృహంలో, ఏ కొరత ఉండదు. ఉన్న కొరతలు తీర్చే దేవుడు ఆయన. కనుక ప్రియ సోదరుడా, నా ప్రియ సహోదరుడు బ్రానార్డ్ని మీరు ఆయన ప్రేమించి యవ్వన కాలంలో చాలా చిన్న వయసులో జాబ్ ఇచ్చినారు. ఆ ఉద్యోగం ఇవ్వటమే కాదు, మంచి భార్యనిచ్చినారు, రక్షించుకున్నారు. రక్షణ గొప్ప బాధ్యత, సంతోషం ఇచ్చినాడు. ఆ తర్వాత చూసినట్లయితే కుమార్తెనిచ్చినాడు. ఇంకా కావాలంటే ఏమన్నారు దేవుడు? ఏమన్నారు చెప్పండి? ఏమన్నాడు చెబుతారు ఎవరైనా? ఏమన్నాడు దేవుడు? ఏమయ్యా, ఇష్మాయేలు వల్ల కదయా, ఇస్సాకు వల్ల నీ సంతానం నేను దీవిస్తాను, శారమ్మ ద్వారా ఇస్సాకునిస్తాను నీకు అన్నాడు. మాట ఇచ్చిన దేవుడు అబద్ధమాడు, అది నాకు తెలుసును. నా దేవుడు అబద్ధమాడు, నా దేవుడు ఆ కార్యం జరిగిస్తాడు. అయితే శారమ్మ వలె అవిశ్వాసం ఉండకూడదు. అబ్రహాము వలె విశ్వాసంతో దేవుని దగ్గరికి వచ్చి మొరపెట్టినప్పుడు దేవుడు ఎవరిని విడిచిపెట్టాడు. దేవుడే నాకాశ్రయంబు దుర్గము మహావినోదుడాపదల సహాయుడైన అభయమ భయమ భయమే పోడానంద మానంద మానంద మోగ అభయం పుడానంద మానంద మానంద మోగ దేవుడే నాకాశ్రయంబు. కనుక ప్రియసోదరా, అభయమిచ్చిన దేవుడైనా విడిచిపెట్టడు. ఇది నాన్న ఉద్యోగ విషయంలో కనుక నా ఆశ ఒకటి, ఆయన బిడ్డలను ఎక్కడ సిగ్గుపరచడు. నీతి మంతుల కొరకు యెహోవా సఫలం వచ్చాను. నాకు అవిశ్వాసం ఉంది. కనుక ప్రియసోదరా.